విరూపుడి సాహసం 1996 March edition Chandamama Kadhalu. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి కొలిపే శ్మశానంలో నీ కఠోర శ్రమ చూస్తుంటే నువ్వేమైనా విధివంచితుడివా అన్న అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఎంతటి సాహసవంతులైనా చివరకు ప్రయోజనం శూన్యం. తమ శ్రమకు సాహసానికి తగిన ఫలితం అందే శుభ సమయంలో వాళ్ళు అనూహ్యమైన నిర్ణయాలు తీసుకుని శ్రమ ఫలితాన్ని జారవిడుచుకుంటారు. ఇందుకు నిదర్శనంగా నీకు అపూర్వమైన అదృష్టాన్ని చేచేతుల్లో జారవిడుచుకున్న విరూపుడనే వాడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం పూర్ణచంద్రపురాన్ని ధీరసేనుడనే రాజు పాలించేవాడు. ఆయనకు కాంచనవల్లి ఒక్కతే కుమార్తె. ఆమె అపురూప సౌందర్యవతి. ఆమెను వివాహమాడిన రాజకుమారుడు పూర్ణచంద్రపురానికి భావి వారసుడవుతాడు. అందువల్ల ఆమెను వివాహమాడాలని ఎందరో రాజకుమారులు ఉవ్విళ్ళూరుసాగారు. కాంచనవల్లి సహజంగా అతిధీరురాలు. తనకు కాబోయే భర్త అత్యంత సాహసి అయి ఉండాలని ఆమె కోరిక. అందుకుగాను పోటీ నిర్వహించమని, అందులో గెలిచిన వాణ్ణి భర్తగా వరిస్తానని ఆమె తండ్రికి చెప్పింది. ఆమె చెప్పిన పోటీ వివరాలు విని ధీరసేనుడు దిగ్భ్రమ చెందాడు. ఆయన కుమార్తెతో, అమ్మా, ప్రాణాలతో చెలగాటమాడే ఇలాంటి పోటీలో ప్రాణం మీద తీపి ఉన్నవాడెవడూ పాల్గొనటానికి ముందుకు రాడు. మరేదైనా పోటీ ఆలోచించి చెప్పు అన్నాడు. కాంచనవల్లి మందహాసం చేసి, నన్ను ప్రాణప్రదంగా ప్రేమించేవాడికి తన ప్రాణాలు పూచిక పుల్లతో సమం కదా నాన్న. అలాంటి వీరుడికి ఈ పరీక్ష ఒక లెక్కలోనిది కాదు అన్నది. తన కుమార్తె మంకుపట్టెరిగిన ధీరసేనుడు చేసేది లేక సరేనన్నాడు. అయితే పోటీ వివరాలు ముందుగా ప్రకటిస్తే పోటీలో పాల్గొనేందుకు ఎవరూ సాహసించకపోవచ్చని ఆయనకు సందేహం కలిగింది. ఆ కారణంగా ఆయన పోటీ వివరాలను వెల్లడించకుండా రానున్న పంచమి నాడు జరిగే అత్యంత సాహసికమైన పోటీలో నెగ్గిన వీరుణ్ణి రాకుమారి కాంచనవల్లి తన భర్తగా వరిస్తుందని రాజ్యమంతటా చాటింపు వేయించాడు. పూర్ణచంద్రపురానికి దాపునున్న శ్రీరంగపురం అనే గ్రామంలో పుట్టకతో రెండు చేతులు లేని విరూపుడనే యువకుడుండేవాడు. వాడికి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లికి సంతానం కలిగాక విరూపుణ్ణి ఆమె రాచి రంపాన పెట్టేది. ఏ పని చేయడానికి పనికిరాని నీ వంటి వాడు బ్రతకడం వ్యర్థం, ఈ భూదేవికి భారం అని నిందిస్తూ ఉండేది. కొడుకు దుస్థితికి విరూపుడి తండ్రి కుమిలిపోయేవాడు. కానీ భార్య నోటి దురుసుతనానికి భయపడి ఆమెను పల్లెత్తు మాట అనలేకపోయేవాడు. ఇలాంటి పరిస్థితిలో కాంచనవల్లి స్వయంవర వార్త విరూపుడి చెవిన పడింది. రాకుమార్తె స్వయంవరం చూడాలని వాడికి కుతూహలం కలిగింది.
పైగా సాహస పోటీ అని చాటింపు వేశారు కనుక అది ఎలా ఉంటుందో చూసి ఆనందించాలని వాడు పంచమి నాటి తెల్లవారుజామునే బయలుదేరి పూర్ణచంద్రపురం చేరుకున్నాడు. పోటీ రోజుకు రాజకుమారులతో పాటు కొందరు సాహసికులైన యువకులు కూడా స్వయంవరం పోటీలో పాల్గొని రాకుమారిని వివాహమాడాలని ఉత్సాహంగా రాజధాని చేరుకున్నారు. స్వయంవర వేదిక మీద రాజు ధీరసేనుడు, కాంచనవల్లి, మంత్రి కుసుమశర్మ ఆసీనులయ్యారు. స్వయంవర ముహూర్త వేళ సమీపించగానే మంత్రి తన ఆసనం నుంచి లేచి అక్కడ చేరిన వారితో, ఈనాడు రాకుమారి స్వయంవర పోటీ అని మీకు తెలిసినా అది ఎలాంటి పోటీయో ఈ క్షణం వరకు మీరెరగరు. ఇప్పుడు ఈ పోటీ గురించి వివరిస్తున్నాను. పోటీలో పాల్గొనదలిచిన వారు కోట దక్షిణ దిశమున్న బురుజుపైకి ఎక్కి అక్కడి నుంచి 3 వరుసలలో ఏర్పాటు చేసిన కత్తుల వలయం మధ్యకు దూకాలి. కత్తుల మధ్య ఖాళీ ప్రదేశం 4 గజాల వైశాల్యానికి మించి ఉండదు. ఇది ప్రాణాలతో చెలగాటమాడే పోటీ అని నేను వేరుగా చెప్పనవసరం లేదు. అయినా రాకుమార్తెను వివాహమాడాలంటే ఆ మాత్రం అపాయానికి సిద్ధపడకపోతే ఎలా? అందాల రాసి రాకుమారి కాంచనవల్లిని ప్రాణాధికంగా ప్రేమించిన వీరులారా, ముందుకు వచ్చి పోటీలో పాల్గొనండి అన్నాడు గంభీరంగా. మంత్రి మాట్లాడటం ముగించగానే సభాస్థలిలో సూది పెడితే వినిపించేంత నిశ్శబ్దం అలుముకుంది. తర్వాత సభలో గుసగుసలు బయలుదేరినాయి. ఇదెక్కడి పోటీ? కోట బురుజు మీద నుంచి కత్తుల వలయం మధ్యకు దూకడం అంటే ఆత్మహత్య ప్రయత్నమే అవుతుంది. వీరుల సాహసాన్ని పరీక్షించదలిస్తే కత్తి, మల్ల యుద్ధం లాంటివి ఏర్పాటు చేయవచ్చు కదా. ఈ రాజేమైనా దేశదేశాల రాకుమారుల్ని మూకుమ్మడిగా హత్య చేయదలిచాడా? లోకం రాకుమార్తెలకు గొడ్డుపోయిందా? ఇలాంటి ప్రమాదకరమైన పోటీలో పాల్గొని ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవడం మూర్ఖత్వం అనుకోసాగారు. అయితే మొదటి పోటీలను చూడాలన్న కుతూహలంతో స్వయంవరానికి వచ్చిన విరూపుడి ఆలోచన ఇప్పుడు మారిపోయింది. వాడు మనసులో ఒక దృఢ నిశ్చయానికి వచ్చి సభ మధ్యలోంచి లేచి రాజు ముందుకు వెళ్ళి, మహారాజా, నేను ఈ పోటీలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రాజు ధీరసేనుడు రెండు చేతులు లేని విరూపుడిని తేరిపార చూసి ఆశ్చర్యపోయాడు. ఒకవేళ ఈ పోటీలో విరూపుడు కృతార్థుడైతే అప్పుడు తన కుమార్తె భవిష్యత్తు తలుచుకుని ఆయన మనసులోనే కుమిలిపోయాడు. ఆయన 1-2 క్షణాలు మౌనంగా ఊరుకుని తర్వాత పెద్దగా నిట్టూర్చి, అలాగే నీ ఇష్టం అన్నాడు. ఇంతమంది రాకుమారులలో చివరికి విరూపుడు లాంటి అవిటివాడు పోటీకి నిలబడడం చూసి రాకుమారి వెలవెలపోయింది. ఇది ఆమె ఊహించని పరిణామం. స్వయంవర నిబంధనల ప్రకారం ఆమె విజేతను వివాహం ఆడక తప్పదు. అయినా ఈ అవిటివాడు కోటబురుజుపై నుంచి కత్తుల వలయంలోనికి దూకి ప్రాణాలతో బయటపడటం అసంభవం అనుకుంటూ రాకుమారి కొంత ఊరట చెందింది. రెండు చేతులు లేని ఒక సామాన్యుడు పోటీకి సిద్ధపడడం రాకుమారులకు అవమానంగా అనిపించింది. వాళ్లలో ఒకడు బిగ్గరగా, ఒరేయ్, ఏ తల్లి కన్నా దురదృష్టవంతుడివో నువ్వు, కాస్త వెనక ముందు ఆలోచించుకో. కోతి కొమ్మచ్చి ఆటకు కూడా పనికిరావు నువ్వు. కోట బురుజుపై నుంచి కత్తుల వలయం మధ్యకు దూకడం అంటే కోరి చావును గురి తెచ్చుకోవడమే అని హెచ్చరించారు.
విరూపుడికి ఆ మాటలు వినిపించాయి. కానీ వాడి మనస్థితి అవేమీ పట్టించుకునే స్థితిలో లేదు. వాడు నెమ్మదిగా కోట దక్షిణ దిశగా నడిచి అక్కడ కోట గోడకు ఆనించి ఉన్న నిచ్చెన కేసి నిస్సహాయంగా చూడసాగాడు. ఇది గమనించిన మంత్రి దాపులనున్న ఇద్దరు భటులను ఆజ్ఞాపించాడు. భటులు విరూపుణ్ణి పట్టుకుని జాగ్రత్తగా వాడి నిచ్చెన ద్వారా కోట బుర్జుపైకి చేర్చారు. అక్కడి నుంచి చూస్తే వాడికి కింద ఉన్న కత్తుల వలయం మధ్యస్థలిగా కనిపించింది. కాళ్ళు సన్నగా ఉనికాయి. భయంగా ఒళ్ళంతా చెమటలు పట్టసాగింది. గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. పోటీ నుంచి విరమించుకుంటే ప్రాణాలు దక్కించుకోవచ్చుననిపించింది. అయితే ఆ మరుక్షణం తన ఆలోచనకు వాడు ఎంతగానో సిగ్గుపడ్డాడు. కింద సభాస్థలిలో ఉన్న జనం అబ్బురపడుతూ తన కేసి చూస్తుండటం విరూపుడు గమనించాడు. కొన్ని వందల జతల కళ్ళు దృష్టిని తన వైపు కేంద్రీకరించడం వాడికి అబ్బురం అనిపించింది. ఒక్క క్షణం మనసులో తన ఇష్టదైవాన్ని స్మరించుకుని వాడు బురుజుపై నుంచి కత్తుల వలయం మధ్యకు దూకాడు. రాకుమారులతో పాటు ఈ వింత స్వయంవరాన్ని చూడవచ్చిన ప్రజలందరూ ఒక్క క్షణం నివ్వెరపోయారు. ఆ మరుక్షణం కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. అదృష్టవశాత్తు విరూపుడు సరిగ్గా కత్తుల వలయం మధ్య ఉన్న ఖాళీ ప్రదేశంలో దూకడంతో స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. రాకుమారి కాంచనవల్లి నివ్వెరపోయింది. విరూపుడు వంటి అవిటివాడు చివరకు ఈ పోటీలో విజేతగా నిలిచి తనకు భర్త అవుతున్నాడని ఆమె కలలో కూడా ఊహించలేదు. సాహసికుడైన ఏ అందాల రాకుమారుడో పోటీలో నెగ్గి తనను చేపడతాడని ఆమె ఆశించింది. స్వయంవరంలో విజేతను పరిణయమాడటం క్షత్రియ సంప్రదాయం. దాన్ని అతిక్రమించడం భావ్యం కాదు. కాంచనవల్లి ఈ విధంగా మనసులో మదన పడుతుండగా రాజు ధీరసేనుడు తన కుమార్తె జీవితం బుగ్గిపాలైందనుకుని పెద్దగా నిట్టూర్చాడు. వారిద్దరి ఆలోచనలను పసిగట్టినట్టు విరూపుడు నెమ్మదిగా వేదిక ముందుకు వచ్చి రాజుకు నమస్కరించి, మహారాజా, నేను యువరాణిని వివాహమాడటానికి సిద్ధంగా లేనందుకు మన్నించండి. నేను పోటీలో పాల్గొనడానికి కారణం మీ కుమార్తెను వివాహమాడడం కానే కాదు. ఈ పోటీలో గెలుపొందినందుకు నాకు దొరికిన బహుమతి అమూల్యమైనది అని రాజుకు వినయంగా చెప్పుకుని అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, విరూపుడి ప్రవర్తన ఒక ఉన్మాది ప్రవర్తనలో ఉన్నది కదా. యువరాణిని పరిణయమాడే ఉద్దేశం లేనప్పుడు ప్రాణాంతకమైన పోటీలో వాడెందుకు పాల్గొన్నాడో అర్థం కావడం లేదు. పైగా పోటీలో గెలిచినందుకు తనకేదో అమూల్యమైన బహుమతి దక్కిందనడం ఏదో పిచ్చివాడి ప్రలాపనలా కనబడుతున్నది. అలా కానప్పుడు సిరిరా మోకాలబడినట్టు కాంచనవల్లిని వివాహమాడి పూర్ణచంద్రపురానికి భవిష్యత్తులో రాజయ్యే అవకాశాన్ని చేచేతులారా జాడవిడుచుకుంటాడా? ఇది విధి వంచితమే కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విరూపుడు అంగవైకల్యంతో జన్మించిన దురదృష్టవంతుడు. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకుని సవతి తల్లి చేత ఏ పనికి పనికిరాని వాడిని భూమికి భారం, బ్రతకడం వ్యర్థం అని రోజు తిట్లకు అవమానాలకు గురవుతున్నాడు. అలాంటి వాడిలో అవకాశం దొరికితే ఏదైనా ఒక ఘనకార్యం చేసి నలుగురి చేత పొగిడించుకోవాలన్న ఆకాంక్ష రగులుతూ ఉంటుంది. అలాంటి అవకాశం వాడు ఊహించిన విధంగా రాకుమారి స్వయంవరం కల్పించింది. వాడి కోరిక రాకుమారిని వివాహమాడడం కానే కాదు.
ఆమెకు తాను ఎందునా సరిజోడు కాదని వాడికి తెలుసు. అంతేకాకుండా రాజపాలన అంటే ఏదో గాలివాటంగా పిచ్చి తెగింపుతో పోటీలో నెగ్గుకొచ్చినంత సులభం కాదని వాడు గ్రహించాడు. కత్తి పట్టను ఒక చెయ్యి కూడా లేని తను యుద్ధంలో ఎలా పాల్గొనగలడు? ఇవన్నీ ఎరిగినవాడు గనుకనే విరూపుడు రాకుమారిని వివాహమాడేందుకు నిరాకరించాడు. కనుక ఇందులో విధి వంచితం ఏమీ లేదు. అందరి దృష్టిలో ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు పొందేందుకే వాడు పోటీలో పాల్గొన్నాడు. పోటీలో గెలిచినందుకు వాడికి దక్కిన అమూల్యమైన బహుమతి తన సాహసాన్ని గురించి అంతా కథలుగా చెప్పుకోవడం. ఇది సాధించానన్న వాస్తవాన్ని గుర్తించగానే రాకుమారితో వివాహాన్ని తిరస్కరించి వెళ్ళిపోయాడు. అందువల్ల విరూపుణ్ణి పిచ్చివాడు, ఉన్మాది అనుకోవడం ఏమాత్రం సమంజసం కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇక కథ కంచికి, మనమింటికి.